Peter Pan, that's what they call me. I promise that.
Hello everyone, welcome back to our channel. So ఈ వీడియోలో వచ్చేసి foundation మనం రాసుకుంటూ ఉంటాము. సో అది కేకీగా 2-3 hours, 1 hour 2 అవర్స్కి అది ఏమవుతుందంటే కొంచెం కేకీగా పట్టేసినట్టు ముద్ద ముద్దగా అయిపోతుంది అనమాట ఫేస్ మొత్తం. సో అలా కేకీగా అవ్వకోకుండా బేస్ అనేది మనం స్టెప్ బై స్టెప్ ఎలా తీసుకోవాలి, కేకీ foundation రాకుండా foundation అనేది కరెక్ట్గా ఎలా అప్లై చేసుకోవాలి all over the face or to the neck, ఇలా ఏది స్టెప్ బై స్టెప్గా తీసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం చూపించేస్తాము. అండ్ ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఖచ్చితంగా ఈ లింక్ అనేది షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో. అండ్ ఈ స్టెప్స్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఏదైనా వెడ్డింగ్స్కి వెళ్తూ ఉంటాము, పార్టీస్కి వెళ్తూ ఉంటాము, అప్పుడు మనకి ఏంటంటే స్వెట్ వల్ల మనకి ఏమవుతుందంటే ఈ కేకి అనేది వచ్చేస్తుంది అనమాట. మనం ఆల్ ఓవర్ the face ఇలా రబ్ చేసేసుకుంటూ హడావుడిగా వేసేసుకుంటాము foundation అనేది. సో foundation ముందు ఏం వేయాలి, foundation తర్వాత ఏం చేయాలి, అసలు పార్టీస్కి వెళ్ళేటప్పుడు foundation ఎలా రాసుకుంటే బాగుంటుంది, అది ఆయిలీ స్కిన్ అవ్వచ్చు, కాంబినేషన్ స్కిన్ అవ్వచ్చు, డ్రై స్కిన్ అవ్వచ్చు, ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా వేసుకోవాలన్నమాట foundation అనేది. సో అదంతా ఇప్పుడు ఈ వీడియోలో చూపించేస్తాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి and also do subscribe to my channel. Me video పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది మిస్ అవ్వకుండా వచ్చేసింది. So let's get start into the video. So hi, నా ఫేస్ మీద ఎలాంటి మేకప్ కూడా లేదు, క్లీన్గా క్లియర్గా ఉంది. ఫేస్ వాష్ చేసుకున్నాను. Or you can also use scrubber. Scrubber కూడా ఏదైనా యూస్ చేసుకోవచ్చు, a right scrubber. And exfoliation is most important step for the foundation routine. Foundation వేసుకునే ముందు మన ఫేస్ అనేది ఐస్ క్యూబ్తో కానీ స్క్రబ్బర్తో కానీ కొంచెం జెంటిల్గా మనం ఇలా చేస్తూ ఉండాలి. ట్వైస్ ఏ వీక్ చేస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే మనకు foundation అనేది కరెక్ట్గా స్టెప్ బై స్టెప్ మనం చేసుకోగలుగుతాము అండ్ కేకీ foundation రాకుండా ఉంటుంది. Okay, this is the first step. So now I'm not going to show you the exfoliation. Okay, నేను చెప్పినట్టు ఐస్ క్యూబ్ తీసుకుని కొంచెం స్క్రబ్ చేసుకోవడం స్మూత్గా, లేకపోతే స్క్రబ్బర్తో, ఫేస్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, స్క్రబ్బర్తో స్క్రబ్ చేసుకోవడం, ఇది అనేది ఫస్ట్ స్టెప్ అనమాట foundation రొటీన్లో. ఇది వచ్చేసి first step. The next step is applying the moisturizer. First ఖచ్చితంగా ఈ స్టెప్ అనేది మనం స్కిప్ చేయకూడదు. మాయిశ్చరైజర్ లేకుండా you should moisturize your skin before applying foundation. Foundation రాసుకునే ముందు ఖచ్చితంగా మనం మాయిశ్చరైజర్ అనేది రాసుకోవాలి. So I have a combination to oily skin అనమాట. బాగా చెప్పాలంటే ఆయిలీ స్కిన్ నాది. సో నేను వచ్చేసి ఇక్కడ లాక్టోకాల్మైన్ ఆయిల్ బ్యాలెన్స్ అనేది యూస్ చేస్తాను. Okay, which will absorb the oil, excess oil అనేది ఇది అబ్జర్వ్ చేస్తుంది. So this is the best product to every oil skin అనమాట. ఓకే, నేనైతే లాక్టోకాల్మైన్ యూస్ చేస్తున్నాను. సో కొంచెం తీసుకోండి, లాక్టోకాల్మైన్ తీసుకోండి.
బిఫోరే నేను స్టార్ట్ చేశాను ప్రైమర్ అనేది. ప్రైమర్ యొక్క యూజ్ ఏంటి అని ఏదైనా పార్టీస్కి వెళ్ళినప్పుడు మీరు వేసుకున్నప్పుడే తెలుస్తుంది. ఓకే, మేకప్ అనేది స్టేబుల్గా ఉంచుతుంది అనమాట, క్రీజీగా కారిపోకుండా. సమ్మర్స్లో మనకి ఫంక్షన్స్ ఉంటూ ఉంటాయి, సో మొత్తం కలిసిపోకుండా కారిపోకుండా ఈ ప్రైమర్ అనేది మేకప్ బేస్కి ఒక పెయింట్ లాగా ఉంటుంది. ప్రైమర్ వాల్కి ఎలా అయితే పెయింట్ అనేది వేస్తామో, ప్రైమర్ అనేది వేస్తామో వాల్ పెయింట్కి, సో మన ఫేస్ మేకప్కి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో నేను వచ్చేసి ఇది బ్లూ హెవెన్ యూజ్ చేస్తున్నాను. ప్రైమర్ అనేది చాలా అఫోర్డబుల్ ప్రైస్లో ఉందన్నమాట. ఓకే, ఇది వచ్చేసి 300 రూపీస్. ఓకే, ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను బ్లూ హెవెన్ ప్రైమర్ అనేది with the setting spray and primer వచ్చేసి 500 రూపీస్ పడింది. ఓకే, ఆఫర్ అనమాట. ఇది 300, అది 300. ఓకే, బట్ 500కి వచ్చింది. సో కాంబోలో తీసుకున్నాను. సో కొంచెం ఏ లిటిల్ బిట్ ఆఫ్ ప్రైమర్ కొంచెమే తీసుకోవాలి. ఇది వచ్చేసి నేను ఆయిలీ స్కిన్కి తీసుకున్నాను, ఆయిల్ ఫ్రీ నాన్ గ్రీజీ అని తీసుకున్నాను అనమాట. మనది బాగా ఆయిలీ స్కిన్ కాబట్టి చూడండి ఇక్కడ ఆయిల్ ఫ్రీ అని ఉంది, సో అందుకనే తీసుకున్నాను. సో జస్ట్ ఫింగర్తో.
You're a pixel on a screen. You're animating.
So the next step is foundation. Okay, ఇక్కడ వచ్చేసి నేను Fit Me foundation 310 Maybelline Fit Me foundation under the shade 310 sun beige అనమాట. సో ఇది తెలియని వాళ్ళు లేరు అని నేను అనుకుంటున్నాను. మేబెలిన్ ఫిట్ మీ అనేది చాలా చాలా బాగా వెళ్తుంది అండ్ చాలా మంది ఇది యూస్ చేస్తారు. This is medium coverage. Okay, highly coverage కావాలంటే మీరు లారియల్కి వెళ్ళొచ్చు. And this is medium coverage. Okay, ఇది చాలా బాగుంటుంది. ఫేస్ పైన రాసుకున్నట్టే అనిపించదు. కేకీ ఫౌండేషన్గా అయితే అస్సలు రాదు, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. And it will cover your pores. Pores ఏమైనా ఉంటే కవర్ చేస్తుంది. అండ్ మీకు వచ్చేసి ఏమైనా డార్క్ స్పాట్స్, పింపుల్స్ వీటన్నిటిని ఇది కవర్ చేస్తుంది అనమాట. This is best foundation అని చెప్పొచ్చు. అండ్ నేను వచ్చేసి ఇది 6 or 7 years నుంచి యూస్ చేస్తున్నాను this Maybelline Fit Me foundation. Okay, నా షేడ్ వచ్చేసి 310 సన్ బేజ్. ఓకే, సో ఇది కూడా కొంచెం తీసుకుంటున్నాను. బిగినింగ్లోనే చాలా మంది ఏం చేస్తారు అంటే చాలా ఎక్కువగా ముద్దలు ముద్దలుగా, అంటే చాలా ఎక్కువ క్వాంటిటీలో తీసేసుకుని రాసేసుకుంటూ ఉంటారు. Okay, don't do that, stop doing that. Okay, మీరు కొంచెం తీసుకుని లైట్గా ఫస్ట్ ఫింగర్ టిప్స్తోనే మీరు అక్కడక్కడ డాట్స్ పెట్టుకోండి. డాట్స్ పెట్టుకున్న తర్వాత సో ఇలా ఫింగర్ టిప్స్తో ఎక్కడైతే హైలైట్ చేసుకోవాలి అనుకుంటున్నామో under eyes, T zone. Okay, this is called T zone. Okay, ఇలా డాట్స్ అనేవి పెట్టుకోవాలి. ఓకే, డాట్స్ పెట్టుకున్న తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనకి foundation అనేది ఎంత ఇంపార్టెంటో చూసింగ్ ఏ రైట్ foundation కూడా అంతే ఇంపార్టెంట్. మీరు తీసుకునేటప్పుడు ఇక్కడ వ్రిస్ట్ పైన ఇలా రాయకూడదు. ఓకే, మీరు చూస్ చేసుకునేటప్పుడు ఇక్కడ వ్రిస్ట్ పైన చేసుకోవద్దు. ఇక్కడ ఎక్కడైతే మనకి ఇలా ఉంటుందో ఇక్కడ ఇలా, ఓకే, ఇక్కడ ఈ పార్ట్లో పైనుంచి కింద వరకు ఇలా ఇలా డ్రాగ్ చేయండి. ఓకే, అలా రాసినప్పుడు ఏ foundation అయితే మీకు మ్యాచ్ అవుతుంది అని మీరు అనుకుంటున్నారో అదే మీరు పిక్ చేసుకోవాలి. ఓకే, అండ్ ఇంకొక విషయం ఏంటంటే foundation ఎంత ఇంపార్టెంటో కలర్ మ్యాచింగ్ కూడా ఎంత ఇంపార్టెంటో అండ్ మీరు రైట్ కన్సిస్టెన్సీ ఎలా తీసుకోవాలి అది కూడా ఇంపార్టెంట్ అనమాట. రైట్ కన్సిస్టెన్సీలో తీసుకోవాలి. For example, if you have a oily skin, oily skin వాళ్ళు స్టిక్ ఫౌండేషన్స్ ఉంటాయి ఆర్ పౌడర్ ఫౌండేషన్స్ ఉంటాయి, సమ్ కేక్ ఫౌండేషన్స్. ఓకే, అలాంటివి కూడా యూస్ చేసుకోవచ్చు. ఓకే, స్టిక్ ఫౌండేషన్స్ అలాంటివి మనం యూస్ చేసుకోవచ్చు ఆయిలీ స్కిన్ వాళ్ళు. Okay, if you have a dry skin, dry skin వాళ్ళు వచ్చేసి లిక్విడ్ foundation యూస్ చేయాలి. ఓకే, డ్రై స్కిన్ వాళ్ళు వచ్చేసి లిక్విడ్ foundation కన్సిస్టెన్సీ ఎక్కువగా, హైడ్రేట్ ఎక్కువగా ఉండేది, ఎందుకంటే వాళ్ళది కొంచెం డ్రై అయిపోతూ ఉంటుంది. సో ఫుల్ ఎక్కువ హైడ్రేట్ అయ్యే ఫౌండేషన్స్ వాళ్ళు యూస్ చేయాలి. అండ్ ఆయిలీ స్కిన్ వాళ్ళు వచ్చేసి ఓకే స్టిక్ foundation యూస్ చేయొచ్చు, లూజ్ పౌడర్ foundation లేకపోతే కేకీ foundation ఎలాంటిదైనా యూస్ చేయొచ్చు. ఆయిల్ వాళ్ళకి కొంచెం ఆయిల్ ఫేస్ ఉన్న వాళ్ళకి కొంచెం బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇక్కడ నెక్ మొత్తం ఇలా ఇలా మీకు ఎక్కడైతే అనిపిస్తుందో డార్క్ స్పాట్స్ ఎక్కడున్నాయో అక్కడ మొత్తం మీరు foundation అనేది ఎక్కువ అప్లై చేసుకోవాలి. ఒకేసారి మొత్తం ఫేస్ అంతా రాసేయకుండా కొంచెం కొంచెం మీరు అప్లై చేసుకుంటూ ఉండాలన్నమాట. ఓకే, మీకు కావాలి అనుకుంటే అప్లై చేసుకోవాలి. ఓకే, ఇలా డాట్స్ అయితే పెట్టుకున్నాను. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే బెస్ట్ వే is ఇలాంటి బ్రష్ కన్నా కూడా మనం ఇలాంటి బ్రష్ యూస్ చేసే కన్నా కూడా, ఎందుకంటే ఇలాంటి బ్రష్ యూస్ చేస్తే ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, అవి ఇలా పడిపోతాయి అనమాట. సో అది కేకీ foundation రావడానికి, కేక్లా అయిపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో బెస్ట్ థింగ్ ఏంటంటే బ్లెండర్ యూస్ చేయడం, బ్యూటీ బ్లెండర్ యూస్ చేయడం అనేది చాలా బెనిఫిట్ అనమాట. foundation ఎక్కువగా యూస్ చేసే వాళ్ళు, పార్టీస్కి వెడ్డింగ్స్కి వెళ్ళే వాళ్ళు బ్యూటీ బ్లెండర్ యూస్ చేయడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ఓకే, ఈ బ్యూటీ బ్లెండర్ కూడా మనం ఏం చేద్దామంటే కొంచెం తడుపుకుని రావాలి. ఓకే, వెట్ చేసుకోవాలన్నమాట. ఎందుకు వెట్ చేసుకోవాలి అంటున్నానంటే, సో ఇప్పుడు ఇది డ్రైగా ఉంది. ఓకే, డ్రైగా ఉన్నప్పుడు మనం ఇలా foundation ఇక్కడ వేసుకుని ఇలా ఇలా ట్యాప్ చేసి దాన్ని ఇక్కడ ఇలా వేసామంటే మొత్తం స్పాంజ్ అంతా కూడా ఇదంతా కూడా ఇలా అబ్జర్వ్ చేసేస్తుంది. అబ్జర్వ్ చేసినప్పుడు ప్రొడక్ట్ అంతా వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ మనకి రానట్టు మళ్ళీ మనం వేసుకుంటూ ఉంటాం. సో అలా వేస్ట్ అవ్వకుండా దీన్ని కొంచెం ఫస్ట్ వచ్చేసి ఇక్కడ వేసుకుని ఫింగర్స్తో ఇలా పెట్టుకొని డాట్స్ అనేది పెట్టుకొని మీకు ఎక్కడెక్కడ కావాలో, ఎక్కడెక్కడ మీరు హైలైట్ చేసుకోవాలనుకుంటున్నారో అక్కడ మాత్రం పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీన్ని కొంచెం వెట్ చేసుకుని వచ్చిన తర్వాత ఒక నాప్కిన్ కానీ ఒక టాల్ ఏదైనా ఉంటుంది కదా, సో ఇలా పెట్టి ఇలా అనండి. ఓకే, ఆ వెట్నెస్ అంతా పోతుంది. దాని తర్వాత స్టార్ట్ డూయింగ్ బ్లెండింగ్ అనమాట. సో ఇప్పుడు దీన్ని వెట్ చేశాను. ఓకే, బ్యూటీ బ్లెండర్ ఇది వచ్చి 100 రూపీస్ ఉంది. నేను లోకల్ మార్కెట్లోనే తీసుకున్నాను, ఏ కంపెనీ అయితే కాదు, 100 రూపీస్ అనుకుంటా ఇది. ఓకే, ఒక టవల్ తీసుకుని లేకపోతే టిష్యూ పేపర్ ఒకటి తీసుకోండి. తీసుకొని కొంచెం ఇలా దీన్ని ఇలా స్క్వీజ్ చేయండి. ఓకే, అప్పుడు వెట్నెస్ అంతా కూడా దీనికి ఈ టవల్కి వెట్నెస్ అంతా కూడా పోతుంది అనమాట. ఓకే, దాని తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే జస్ట్ డ్యాబ్ అంటే ఇలా జస్ట్ ఇలా మాత్రమే అనండి. ఓకే, మీరు కనుక ఇలా చేయకోకుండా మీరు ఇలా డ్రాగ్ చేశారు అంటే ఇలా రబ్ చేశారంటే ఖచ్చితంగా ఏమవుతుందంటే మొత్తం దీనికి అంటుకుంటుంది. ఓకే ఓకే, అందుకని జస్ట్ డ్యాబ్ చేయండి. ఓకే, అప్పుడు మీ స్కిన్లోకి అది వెళ్తుంది అనమాట. foundation అనేది కరెక్ట్గా వస్తుంది, ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. మనం ఇలా డ్యాబ్ చేయడం వల్ల, మనం ఇలా చేయడం కన్నా కూడా డ్యాబ్ చేయడం వల్ల మాత్రమే foundation అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. Okay, don't neglect this. నెక్కి ఎలా రబ్ చేసుకోవచ్చు, ఫేస్కి మాత్రం ఇలా రబ్ చేసుకోకూడదు. పైనుంచి అప్వర్డ్ టు డౌన్వర్డ్ డైరెక్షన్లో మనం ఇలా foundation అంతా కూడా ఇలా చేసుకోవాలి. అండ్ So don't neglect here. Okay, ఇక్కడ మనం మర్చిపోతూ ఉంటాం అనమాట. ఇక్కడ కూడా డాబ్ చేసుకోండి. ఓకే, ఇయర్స్ని కూడా నెగ్లెక్ట్ చేయకండి. ఈ పార్ట్ కూడా మనకి కనిపించదు కాబట్టి మనం అప్లై చేసుకోము. ఇక్కడ వైట్గా ఉంటుంది, ఇక్కడ వచ్చేసి డార్క్గా ఉంటుంది. సో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి foundation మొత్తం విత్ ఏ బ్యూటీ బ్లెండర్. ఇయర్స్కి కూడా అప్లై చేసుకోండి. అండ్ ఈ హెయిర్ కొంచెం ఇక్కడ గ్యాప్ ఉంటుంది కదా మనకి, బోల్డ్ హెడ్ కొంచెం వెనక్కి ఉంది హెయిర్ అనుకుంటే ఖచ్చితంగా మనం ఇక్కడ రాసుకోవాలి. Okay, so this is flawless foundation routine అనమాట. ఖచ్చితంగా ఈ స్టెప్స్ అనేవి మీరు ఫాలో అయితే చాలా బాగా రిజల్ట్ అనేది వస్తుంది అనమాట మేకప్ వేసుకున్నప్పుడు మీ అంతటా మీరు. Okay, so the next step is using a కింద పడిపోయాయి. So for the concealer I'm going to use LA Girl Pro Conceal in the high definition in the shade Warm Honey. Okay, LA Girl Pro Conceal అనమాట. ఓకే, ఇది కన్సీలర్స్లో చాలా మంది ఇదే యూస్ చేస్తారు. అండ్ దీనిలో చాలా టైప్స్ ఆఫ్ షేడ్స్ ఉంటాయి, అందుకని చెప్పి దీన్నే పిక్ చేసుకుంటారు చాలా మంది. కానీ choosing a right concealer is most important అనమాట. ఎందుకంటే ఈ కన్సీలర్ అనేది మన అండర్ ఐస్ ఎవరికైతే ఉంటాయో, అండర్ ఐస్ కొంచెం నల్లగా బ్లాక్గా ఉంటాయి కదా, వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మన foundation అప్లై చేసినప్పటికీ ఈ కళ్ళ కింద ఎవరికైతే డార్క్ సర్కిల్స్ అవి ఉంటాయో, పింపుల్స్ మార్క్స్ ఎవరికైతే ఉంటాయో, మచ్చలు ప్యాచెస్ లా ఎక్కడైతే ఉంటాయో అది ఇక్కడ దీన్ని అక్కడ అప్లై చేసుకోవాలన్నమాట. ఓకే, కొంచెం ఇలా స్క్వీజ్ చేసుకోవాలి. ఓకే, ఇలా స్క్వీజ్ చేసుకుంటే పైకి వస్తుంది అనమాట. ఓకే, ఇది కొంచెం బ్రష్ లా ఉంటుంది, ఇక్కడ టిప్ వచ్చేసి బ్రష్ లా ఉంటుంది. మన ఐస్ కింద ఎక్కడైతే మనకి పింపుల్స్ ఉంటాయో, సారీ పింపుల్స్ ఎక్కడైతే ఉంటాయో, మార్క్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ, అండ్ ఇక్కడ స్మైల్ ఉంటుంది కదా ఇక్కడ, ఇది ఇక్కడ వచ్చేసి కొంతమందికి ఇలా చారల్లాగా ఉంటాయి కదా, మార్క్స్ ఉంటాయి కదా, సో అక్కడ కూడా ఇలా అప్లై చేసుకోవాలి. ఓకే, సో ఇక్కడ టీ జోన్లో కూడా మనం ఇలా అప్లై చేసుకోవచ్చు, అండర్ ఐస్ అప్లై చేసుకోవచ్చు. ఓకే, మీకు బాగా నోస్ని హైలైట్ చేసుకోవాలనుకుంటే నోస్ కూడా ఇలా రాసుకోవచ్చు. Okay, these are the steps అనమాట.
ఓకే, ఇలా అప్లై చేసుకున్న తర్వాత దీన్ని కూడా మనం ఇక్కడ కూడా అప్లై చేసుకోవాలి. అండ్ దీన్ని కూడా జస్ట్ డ్యాప్ చేసుకోవడం మాత్రమే, బ్యూటీ బ్లెండర్తో డ్యాప్ చేసుకోవడం మాత్రమే. ఇలా మీరు గనక ఇలా డ్రాక్ చేసినట్టు ఇలా రాసినట్టయితే కింద foundation బేస్ ఉంది కదా, కింద foundation కూడా మూవ్ అయిపోతుంది అనమాట. అక్కడ మళ్ళీ మన ఒరిజినల్ స్కిన్ అనేది బయటపడిపోతుంది. సో మనం ఏం చేయాలంటే బ్యూటీ బ్లెండర్తో మనం జస్ట్ ఇలా డ్యాప్ చేసుకోవాలి. సో ఐస్ కింద కార్నర్కి, ఐస్ కింద మాత్రం ఈ కోన్ షేప్లో ఉంది కదా, సో వన్స్ కన్సీలర్ మొత్తం మీ డార్క్ సర్కిల్స్ మీద హైలైట్ ఎక్కడైతే చేసుకుంటున్నారో అక్కడ మీరంతా రాసుకున్న తర్వాత, సో మనం ఆ తర్వాత ఫిట్ మీ, నేను వచ్చేసి Fit Me under the shade Maybelline Fit Me 310 sun beige powder use చేస్తాను. లూజ్ పౌడర్ కాదు, ఓకే, జస్ట్ కాంపాక్ట్ పౌడర్ అనమాట. ఓకే, సో మీకు డ్రై స్కిన్ ఉన్నట్టయితే లూజ్ పౌడర్ కానీ యూస్ చేయటం చాలా బెటర్ అనమాట. సో దీనికి నేను ఈ ఫ్లఫీ బ్రష్ అనేది యూస్ చేస్తాను, పౌడర్ బ్రష్ మ్యాక్. వీటి లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు ఏదైనా ప్రోడక్ట్ కావాలి, బ్రషెస్ ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను. మీరు కావాలంటే ఆన్లైన్లో పర్చేస్ కూడా చేసుకోవచ్చు, బయట అయినా దొరుకుతాయి. ఓకే, ఒకసారి లింక్స్ ఇస్తాను, మీరు ఒకసారి కిందకి వెళ్ళి చూడండి. సో కొంచెం పౌడర్ అయితే తీసుకుని దీన్ని ఇలా ఇలా మనం డాప్ చేయాలి, ఎందుకంటే ఎక్సెస్ పౌడర్ ఏమైనా ఉంటే కిందకి వెళ్ళిపోతుంది అనమాట, ఫేస్ పైన నెక్ పైన పడకుండా. ఓకే, కన్సీలర్ అయిపోయిన తర్వాత ఫస్ట్ మనం దీని కిందకి వెళ్ళిపోతాం, ఐస్ కిందకి పౌడర్ అని. అక్కడ కూడా ఆ లైన్లో కూడా మనం స్మైల్స్ ఎక్కడైతే ఉంటాయో ఆ లైన్లో కూడా ఇది వెళ్ళి ఉంటుంది. So that's it. So compact powder అనేది మన నెక్కి కూడా కింద మొత్తం మనం ఇలా రాసుకోవాలి. ఓకే, నెక్ ఏరియా మొత్తం కవర్ అయిపోవాలి, దీనికి దీనికి అంత డిఫరెన్స్ తెలియకూడదు అనమాట. ఓకే, ఇయర్స్కి కూడా కొంచెం అప్లై చేసుకోవాలి. ఓకే, సో మన foundation బేస్ రొటీన్ అయితే అయిపోయింది. సో ఇలా మీరు ఫాలో అయినట్టయితే స్టెప్ వైజ్, ఓకే, foundation అనేది ఫ్లాలెస్గా ఎలా చేసుకోవాలి అండ్ ఫంక్షన్స్కి పార్టీస్కి వెళ్ళినప్పుడు ఈ స్టెప్స్ని మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అండ్ మీ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, హెల్ప్ఫుల్గా ఉంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. అండ్ మీరు ఎప్పుడైనా foundation రాసుకునేటప్పుడు, సారీ మేకప్ వేసుకునేటప్పుడు foundation బేస్ మీరు ఎప్పుడైనా వేసుకుంటే ఈ స్టెప్స్ అనేవి ఫాలో అవ్వండి. సో that మీకు కేకీ foundation లా లేకుండా, కేకీ ఫేస్ లేకుండా స్మూత్గా ఈవెన్గా ఉంటుంది అనమాట ఫేస్ మొత్తం పార్టీస్లో. ఓకే, ప్రైమర్ యూస్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్రైమర్ యూస్ చేసినట్టయితే మీకు ఫంక్షన్ మొత్తం కూడా మీకు మేకప్ అనేది నిలుస్తుంది అనమాట. లేకపోతే కొంచెం గ్రీజీగా క్రీజీగా అంటే కారిపోతుంది అనమాట. ప్రైమర్ అనేది మస్ట్ అండ్ should మీరు. So I hope this video is really helpful and please do subscribe to my channel. కింద బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching my videos. See in the next video. Take care. Bye bye.